Hi friends, how you all? మా బాబాయ్ స్టైల్ చికెన్ దమ్ బిర్యానీ చేశాడండి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ముక్క చూసారా ఎంత సాఫ్ట్గా ఉడికిందో, లైట్గా రోస్ట్ కూడా అయిందండి. ఈ ముక్కతో బిర్యానీలో పెట్టుకొని తింటే నోట్లో బ్లాస్టే. రెసిపీ చూసేయండి. ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్లోకి తగినంత కారం, పసుపు, ఉప్పు, గరం మసాలా, అదేవిధంగా తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత ఒక గుప్పడంత పుదీనా, కొత్తిమీర, ఒక పెద్ద సైజ్ నిమ్మకాయ నుండి తీసిన నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా క్రంచీగా ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకొని అవి ఒక గుప్పడాన్ని వేసుకోవాలి. ఆ తర్వాత ఇలాచి, లవంగ, షాజీరా, దాల్చిన చెక్క, అనాస పువ్వు, ఒక ఫుల్ కప్ ఆఫ్ పెరుగు కూడా వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ ముక్కలకి పట్టేలా మసాజ్ చేస్తూ కలుపుకోవాలి. ఆ తర్వాత రైస్ కోసం ప్రిపరేషన్. హోల్ స్పైసెస్, ఒక రెండు పచ్చిమిర్చీలు, కొత్తిమీర, పుదీనా, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. మరుగుతున్న వాటర్లోకి మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఈ రైస్ ఉడికే గ్యాప్లో మనం కర్రీని ఒక ఫైవ్ మినిట్స్ బిఫోరే ఇలా కుక్ చేసుకుంటే బిర్యానీ స్పీడ్గా అవుతుంది, ప్లస్ ముక్క కూడా చాలా సాఫ్ట్గా వస్తుందండి. సో ఇలా ఉడుకుతున్న కర్రీలోకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన బాస్మతి రైస్ని ఇలా లేయర్స్ వైజ్గా వేసుకోవాలి. ఆ తర్వాత నెయ్యి, కొత్తిమీర, పుదీనా, saffron water or food colour, it is completely optional. మూత పెట్టుకొని ఏదైనా బరువు పెట్టుకొని first five minutes low flame, next fifteen minutes high flame. ఆ తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చాక tasty tasty chicken dum biryani ready అండి. చూసారా రైస్ ఎంత గుల్ల గుల్లగా వచ్చిందో, టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching my channel.